విశాఖలో జన్మించిన హేమలతారెడ్డి మలేషియాలో జరిగిన గ్లామ్ ఆన్ మిస్ఎస్ ఇండియాగా నిలిచారు. మొదట లోకల్ టీవీ, జెమినీ టీవీ యాంకర్గా ప్రారంభించిన హేమలత ఆ తర్వాత ఎన్నో షోస్లో చేరాక హ్యాపీ డేస్ సీరియల్లో లీడ్ రోల్ చేసిన అనంతరం జగపతి బాబుతో ప్రవరాఖ్యుడు, హీరోయిన్ గా నిన్నే చూస్తూ సినిమాకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. అక్కడి నుండి మిసెస్ ఇండియాలో విశాఖను ప్రాతినిధ్యం వహిస్తూ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మందిలో విజేతగా మన తెలుగు అమ్మాయిగా నిలిచిన సందర్భంగా విశాఖ వాసులు ఘనంగా సన్మానించారు. విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, విశాఖ అమ్మాయి నెంబర్ వన్గా నిలవడం గర్వకారణమని, సినిమాల్లో కూడా మంచిగా రాణించాలని అభినందించారు. పైడా విద్యా సంస్థల అధినేత పైడా కృష్ణప్రసాద్, జనసేన నాయకులు డాక్టర్ కందుల నాగరాజులు మాట్లాడుతూ హేమలతారెడ్డి అందరికీ స్ఫూర్తి అని, ఫ్యాషన్ అనేది మనలో ఒక భాగమైందని, ఇంకా మరెన్నో టైటిల్స్ గెలుపొంది విశాఖ పేరు నిలపాలని అభినందించారు. విశాఖకు చెందిన ఫ్యాన్స్ పుష్పగుచ్చాలతో, సాలువాలతో సన్మానం చేశారు. అనంతరం వీరు మామ ట్రోఫీ అందించారు.
So all so all the dignitaries on the dais.
అన్న
Yes, frame also, frame.
పట్టుకోవాలి సార్. ఇప్పుడు వస్తున్నాను.
అన్నయ్య, ఇది కూడా ఇవ్వాల్సింది. Much more to go for Missus Hemalatha Reddy to achieve more and more.
Thank you. Thank you, sir.
Nagaraj గారు కూడా దుశ్శాలువతో సాల్వ్
Congratulations.
Thank you.
కోరుతున్నాం. యా, అలాగే ప్రతి కూతురు విజయం వెనుక తండ్రి కూడా ఉంటారు కాబట్టి తన తండ్రికి కూడా ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.
ఒక్కసారి మీ క్లాప్స్ తో ఎవ్రీవన్. అంటే మిసెస్ ఇండియా అవ్వడం it's not so easy అండి. మిసెస్
ఉన్నటువంటి హేమలత రెడ్డి గారికి శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇప్పుడే ఆ అమ్మాయి కొన్ని విషయాలు చెప్పింది. నేను ఈ పొజిషను వచ్చింది కాబట్టి మహిళల్ని చైతన్యవంతం చేయాలి, ఏదో ఒకటి సమాజం అభివృద్ధి కోసం నేను చేయాలని ఒక కోరికతో అమ్మాయి ఉంది కాబట్టి నిజంగా గ్రేట్ థాట్. ఈ పొజిషన్కి రావడానికి అమ్మాయి ఎన్ని కష్టాలు పడి ఉంటుందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో మూడు వందల మంది పాల్గొన్న ఆ కార్యక్రమంలో నెంబర్ వన్గా వచ్చారంటే అమ్మాయి తెలివితేటలు కానీ, ఆ అమ్మాయికి ఉన్నటువంటి గోల్ కానీ, అమ్మాయికి ఉన్నటువంటి ఆ కసి కానీ మీకు మనందరం అర్థం చేసుకోవాలి. భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నతమైన శిఖరాలు అందుకోవాలని, ముఖ్యంగా విశాఖపట్నంలో రానున్న రోజులు ఒక సినీ ఫీల్డ్ కానీ ఒక ఫ్యాషన్ ఫీల్డ్ కానీ అభివృద్ధి జరగబోతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఇంకా ఎంతో మేలు జరుగుతూ ఉంది. సో ఈరోజు ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా మనందరం కూడా అభినందించాలి విశాఖపట్నం ప్రజల తరఫున. ముఖ్యంగా మా సౌత్ కాన్స్టిట్యుయెన్సీ తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా రానున్న రోజులు ఈ ఫ్యాషన్ ప్రపంచంలో, ఈ పోటీ ప్రపంచంలో ముందుకెళ్లే విధంగా స్ఫూర్తి నింపినందుకు అమ్మాయిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాంటి వాళ్ళని ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఒక తాటిపై తీసుకు మా వీరుమామకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకపోతే విశాఖపట్నం అనడానికి ఎక్కడా కూడా అక్కడ వెలుగు ఉండదు. ఇలాంటి వాళ్ళు గ్లామర్ ఫీల్డ్లో ఎప్పుడైతే ఇలాంటి కార్యక్రమాలు ఎంకరేజ్ చేస్తారో ఇంకా కొంతమంది తయారవడానికి అవకాశం ఉంది. కాబట్టి మా వీరుమామ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. హేమలత రెడ్డి గారు ఉన్నతమైన శిఖరాలు ఇంకా ఎన్నో అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ముఖ్యంగా వాళ్ళ నాన్నగారిని ఎంకరేజ్ చేసిన ఫ్యామిలీకి, వాళ్ళ నాన్నగారు ఇప్పుడే చెప్తా ఉన్నారు, మీరు బంపర్ మీద వెళ్తారని చెప్పారు sir election. Thank you sir. So thank you very much. All the best అమ్మా.
Thank you. చేసిన మన వంశీకృష్ణ గారికి, ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి అండ్ పైడ పైడ కృష్ణ ప్రసాద్ గారికి అండ్ అలానే మన నాగరాజ్ గారికి అందరికీ నా ధన్యవాదాలు.
నాగరాజు నాగరాజు గారికి.
అండ్ ఇక్కడ విచ్చేసిన ప్రెస్ media వాళ్ళకి కూడా నా కృతజ్ఞతలు. ఫస్ట్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఒక వైజాగ్ అమ్మాయినండి, తెలుగు అమ్మాయిని. అందులో ఇక్కడ ఆడిషన్స్ చేశారు రేడిసన్ బ్లూలో ఫ్యాషన్ ఫ్యాషన్ గురించి ఫ్యాషన్ గురించి. సో ఆడిషన్ అయిన తర్వాత నేను సిల్లీగా నార్మల్గా వెళ్ళాను. మలేషియాలో జరుగుతుంది, మనకు వస్తుంది, ట్రాఫీ వస్తుందో, రన్నర్ అయినా అట్లీస్ట్ వద్దాము అనుకునే వెళ్ళాను. బట్ గాడ్ గ్రేస్, మీ అందరి సపోర్టు, అంటే నాకు నా ఫ్యామిలీ సపోర్టు, అందరి సపోర్టు ఉండడం వల్ల ఇప్పుడు మిస్ ఇండియాగా వచ్చాను. Thank you so much, thank you. నేను ఇప్పుడు ఉమెన్ అండి, ఉమెన్ ఎంపవర్ అంటే ఉమెన్ ఎంపవర్ మనము డెవలప్ చేయాలి. అండ్ అంటే ఆల్రెడీ డెవలప్ ఉంది, కానీ కొన్ని కొన్ని డ్రగ్స్ కేసులు కానీ ఇలాంటివన్నీ కేసెస్ ఉన్నాయి. సో దానికంటే నాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. సో నాకు ఒక ప్లాట్ఫామ్ కావాలంటే నేను యాక్టర్గా అయ్యి media లో ఓన్లీ నా బోల్డ్ థింగ్స్ ఒకటే చూపించగలను. బట్ మాట్లాడేది ఏంటి అంటే ఇది ఒక మిస్ యూనివర్స్ అంటే మిస్ మిస్ ఇండియాగా నాకు వచ్చి రావడం ఒక హ్యాపీనెస్ ఉంది. దీని ద్వారా నేను ఏదైనా మాట్లాడాలన్నా ఒక ప్లాట్ఫామ్ దొరికింది ఇప్పుడు నాకు. సో అదే ఏంటంటే మనకి ఎక్కువ డ్రగ్స్ అండ్ చైల్డ్ ప్రాస్ట్రేషన్ ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ ఎలా అయినా అరికట్టాలనుకున్నాం. మరి నార్మల్ పర్సన్ని మాట్లాడితే ఓకేలే అంటారు. సో ఇక్కడికి వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడితే కొంచెం అట్లీస్ట్ చూసే వాళ్ళు కూడా ఓకే, తనేదో మంచి కాజ్ కోసం ఎలా అయినా అరికట్టాలనుకున్నాం. మరి నార్మల్ పర్సన్ని మాట్లాడితే ఓకేలే అంటారు. సో ఇక్కడికి వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడితే కొంచెం అట్లీస్ట్ చూసే వాళ్ళు కూడా ఓకే, తనేదో మంచి కాజ్ కోసం వెళ్ళింది అని చెప్పేసి అనుకుంటారని ఒక చిన్న ఇది అంతే.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే
గ్లామర్ ఇండియా ఇండియా అవార్డు విజేత హేమలత రెడ్డి గారికి నాకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Glam on, glam on, glam on, glam on, glam on,
ఎందుకంటే చాలా contest జరుగుతుంటాయి, కానీ వెలుగులోకి వచ్చేది విన్నర్ ఒకళ్ళనే వెలుగులోకి వస్తారు.
glam on Missus India.
So ఇలాంటి ఆపర్చునిటీ గురించి ఎన్నోసార్లు ఎన్నో రోజుల నుంచి అవకాశం ఎదురు చూస్తున్న ఈ అవకాశాన్ని తప్పకుండా సమాజ సేవ గురించి అలాగే మహిళల్లో చైతన్యాన్ని తీసుకురావటానికి ఉపయోగించుకుని మంచి కార్యక్రమాలను చేపట్టాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ సంవత్సరంలో మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు వచ్చే లోపున ఈ అవకాశాన్ని ఫుల్గా ఉపయోగించుకోవాలి. ఆల్రెడీ ఆవిడకి ఒక హీరోయిన్ కింద, అలాగే తర్వాత ఒక ప్రొడ్యూసర్ కింద ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి దీన్ని కూడా ఉపయోగించుకుని ఇంకొంచెం ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని, ఇలాంటి కార్యక్రమాల్ని ఎప్పుడు విశాఖ ప్రజలకి ముందుకు తీసుకెళ్తున్న వీరమామ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా స్నేహితుడు వంశీకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్నే చూస్తూ మూవీ చూసాను, నిన్నే చూస్తూ మూవీ చూసాను. ఆఫ్టర్ మ్యారేజ్.
అధ్యక్షులు వీరుమామ గారికి, అలాగే మన ముఖ్య అతిథి దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి, అలాగే సోదరులు కృష్ణప్రసాద్ గారికి, అలాగే మరి ఈరోజు గ్లామా
Missus India.
Missus India award తీసుకున్నటువంటి మన AndhraPradesh, మరీ ముఖ్యంగా మన విశాఖపట్నం మన ప్రాంత అమ్మాయికి, ఈ
మరి మనకు మన సౌత్ కాన్స్టిట్యున్సీ, మన సౌత్.
కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అమ్మాయికి మరి మిసెస్ ఇండియా అవార్డు రావడం నిజంగా మన అందరం గర్వించదగ్గ విషయం. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే అంత ఆషామాషిగా ఆ అవార్డు వచ్చేసేది కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో సాధన చేసి వాళ్ళ ఆహార నియమాలు పాటించి తిండి కూడా సరిగ్గా తినకుండా, ఏమ్మా కరెక్టేనా, తిండి కూడా సరిగ్గా తినకుండా దానికోసం కృషి చేస్తేనే ఆ అమ్మాయికి ఈరోజు ఈ అవార్డు రావడం. ఈ అవార్డు కేవలం ఆమెకు వచ్చింది కాదు, మన విశాఖపట్నానికి, మన విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గానికి, మనందరికీ వచ్చినట్టుగా భావిస్తూ ఆమెకి నేను కంగ్రాట్ చేస్తూ మరి ఇంకా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవాన్ ప్రార్థిస్తూ నమస్కారం చేస్తాను.